యేసుక్రీస్తు ప్రభు జన్మించే సమయంలో ఆయన ఎవరికి తన దూత ద్వారా తెలియచేసాడంటే మొట్టమొదటిగా మరియమ్మకి. మరియమ్మకి ఎందుకు దేవుని దూత ప్రత్యక్షమైనో మీకు అప్పటికి ఇప్పటికి ఉన్న అర్థాలు ఏంటో కొన్ని క్లుప్తంగా చెప్తాను, వినండి. మరియకి ఎందుకు ప్రత్యక్షమైందంటే, మరియ ఆ దినాల్లో ఉన్న కన్యకలందరికంటే ప్రత్యేకమైన కన్యక. చాలామంది ఉన్నారు కన్యకలు. మెస్సయ్య పుడతాడు, ఆయన నేను కనాలి, నేను కనాలి అని చెప్పి చాలామంది యూదుల్లో కన్య స్త్రీలు ఎదురు చూసేవారు. వాళ్ళందరినీ మించింది. ఉదాహరణ మీకు చెప్పాలంటే, ఎస్తేరు రాణి కాలంలో రాజుగారి భార్య అవ్వాలని చాలామంది కన్యకలు వెళ్ళారు. చాలామంది కన్యకలు వెళ్ళి ఆ రాజుగారి దృష్టికి ఇష్టంగా తయారయ్యి రాజుగారి భార్య అవ్వాలని ప్రయత్నం చేశారు. కానీ వారు ఎవరి వాళ్ళ కాల ఎస్తేరు ఉమ్మనే దేవుడు ఆమెను కోరుకున్నట్టు రాజు ఆమె నచ్చింది కనుక. అలాగే ఈ సమయంలో మనం కూడా తెలుసుకుందాం. లోకంలో చాలామంది క్రైస్తవులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ అందరూ ఆయనకి ఇష్టలుగా కాదు, అందరూ ఆయన మెచ్చేటువంటి క్రైస్తవులుగా ఉండరు. బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అని ఎలా ఉంటారో, దేవుడు మెచ్చేటువంటి వారు ప్రత్యేకంగానే ఉంటారు. కనుక ఇవన్నీ విషయాలు తెలుసుకున్నప్పుడు భయంతో ఉండండి, భయపడాలి. కన్య మరీనే కోరుకున్నాడు, ఆమెకే దేవుడు తన దూత చేత ప్రత్యక్ష అయింది. రెండవది చూస్తే, చెప్పిన మాట వింటాడు, మనం ఏం చెప్పినా వింటాడు, లోబడే మనుషులు మనస్తత్వం ఉంది అన్న వ్యక్తికే దేవుడు తన దూత ప్రత్యక్షత ఇచ్చాడు. ఎవరైనా యోసేపు. లోకం నమ్మదు, శాస్త్రం నమ్మదు, సైన్స్ నమ్మదు, ఎవరు ఏం చెప్పినా వినరు, లోబడరు. ఇది నమ్మదగిన విషయం, నమ్మే విషయమైనా? నమ్మటానికి వీలు కానటువంటి మాట నమ్ముతాడు. అంత గుడ్డి నమ్మకం ఉంది నా మీద, నేను చెప్పింది చేస్తాడు, వింటాడు. అలాంటి వ్యక్తికి దేవుడు దూత ప్రత్యక్షత ఇచ్చాడు. అదే యోసేపు.
ఇక మూడవదిగా గొర్రెల కాపరులు. వాళ్ళకి దేవుడు ఎందుకు చెప్పంటే, చెప్పినట్టు వినే మనుషులు వెంటనే విధేయత చూపిస్తారు కనుక వాళ్ళకే దేవుడు మాట చెప్పి పంపించినప్పుడు వాళ్ళు వెళ్ళారు. సరే, ఫైనల్గా తూర్పు దేశం నుండి వచ్చినటువంటి జ్ఞానులు వేరే దేశానికి వెళ్ళిపోమని, అంటే వాళ్ళు వచ్చేటప్పుడు దేవదూత ద్వారా రాలాళ్ళు, ఆకాశంలో నక్షత్రం ద్వారా వచ్చారు జ్ఞానులు. తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం దేవదూత ద్వారా వేరే దారి వెళ్ళమని చెప్పబడింది. కనుక ఈ విధంగా దేవుని దూత ప్రత్యక్షత క్రిస్మస్ కాలంలో మనం చూస్తాం. అందరికీ కనపడలా, వినండి, దేవుని దూత ప్రత్యక్షత అందరికీ ప్రత్యక్షం కాల, దేవుడు అందరికీ చెప్పనివలా. చాలామంది రాజులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు, ఆస్తిపరులు ఉన్నారు, ఎంతోమంది ఉన్న వాళ్ళు ఎవరికీ కూడా ప్రత్యక్ష. నేను చెప్పినటువంటి 4 రకాల స్వభావాలు కలిగిన వాళ్ళకు మాత్రమే దేవుని దూత ప్రత్యక్షమయ్యి దేవుని కబురు చెప్పింది. మరి ఈ క్రిస్మస్ కాలంలో ఈ 4 అనుభవాలు ఉన్నాయా? ఉంటే మీరు నిజంగా క్రిస్మస్ పండుగ చేసుకున్నట్టు. లేనట్లయితే అనగా యోసేపు లాంటి గుణం, మరియ లాంటి గుణం, అలాగే గొర్రెల కాపరు లాంటి వినయ విధేయతలో మరో దారి వెళ్ళిపోండి అని చెప్పగానే విన్న జ్ఞానుల యొక్క మనసు ఉందా? కనుక ఇలాంటి హృదయాలు, ఇలాంటి మనస్తత్వాలు కలిగిన వారే నిజ క్రిస్మస్ వాళ్ళకే దైవదూత, దేవుని దూత ప్రత్యక్షమవుతుందని ఆనాడు ఉన్నటువంటి గుణాలు ఈ దినాలు ఎవరు కలిగి ఉంటామో వారే హ్యాపీ క్రిస్మస్ చేసుకుంటారు, మెరీ క్రిస్మస్ కలిగి ఉంటారు, దేవుని కృపకు పాత్రులు అవుతారు. ఇది దైవ ప్రత్యక్షత, నిజమైన క్రిస్మస్ సంతోషం. రిజాయిస్ ఇన్ the lord, ప్రభువులో ఆనందం ఇదే. కనుక ఇలాంటి క్రిస్మస్ ఆనందం మనకు ఉందా? సరే, తర్వాత నేను ఇందులో క్రిస్మస్లో మనం గమనించాల్సింది ఏంటంటే, గొర్రెల కాపర్ మరియమ్మ యోసేపేమో యేసు ప్రభుని కన్నా మరియమ్మ ఉంది, వారిని కాపాడుతున్న యోసేపు ఉన్నాడు. రెండే రెండు తెగలకి, రెండే రెండు రకాలైన గ్రూపులకి మాత్రమే రక్షకుడు పుట్టాడు, వెళ్ళండి అని చెప్పబడింది. ఎవరు ఇప్పుడు చెప్పండి, ఎవరికి చెప్పాడు దేవుడు? చాలామంది ఉన్నారు ప్రపంచంలో ఆ రోజుల్లో, దేశాలు ఉన్నాయి, రాజులు ఉన్నారు, ఎంతమంది కాదు. రెండే రెండు రకాలైన వారికి ఆ ప్రత్యక్షత యేసు పుట్టుక గురించి చెప్తారు. ఆ పుట్టుక గురించి ఎవరు మొదటి ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం గొర్రెల, అది వాళ్ళకేం చెప్పాలా?
గొర్రెల కాపరు కదా, పొలంలో ఉన్నారు కదా, ఎంతోమంది లేరు, వాళ్ళకి ఎందుకు చెప్పలేదంటే వీళ్ళల్లో ఉన్న ఒక గుణం ఏంటంటే వాళ్ళు ఏది చూశారో ఏది విన్నారో అది దాచుకోకుండా అందరికీ చెప్పే మనసు ఉందాం కనుక వాళ్ళకే దేవుని దూత ప్రత్యక్షం. మనము దేవుని ప్రత్యక్షత ఎవరికి వస్తుందంటే కల్లా కపటం లేకుండా ఏదైతే చూస్తామో ఏదైతే వింటామో అనగా దేవుని దగ్గర నుండి ఏది పొందుకున్నామో దాన్ని దాచుకోకుండా దేవునికి ఏం చేయాలి చెప్పండి? దేవుని గురించి సాక్ష్యం చెప్పాలి. కనుక అలాంటి వారికి ఈ క్రిస్మస్, అలాంటి వారికి క్రిస్మస్ ఆశీర్వాదాలు కలుగుతాయి. కనుక మనం ఆయన చేసిన ఉపకారములకు ఏది మరవకుండా దేవుని గురించి తెలిసినంత వరకు పొందినంత వరకు మనం ఏం చేయాలంటే అందరికీ ఇతరులకు చెప్పుకుంటా వెళ్ళాలి యేసు ప్రభు గురించి. మన ప్రభు బల్ల సమీపించినప్పుడు బల్లారా తీసుకునేటప్పుడు కదా ఆ 11 అధ్యాయంలో ఏం రాయబడిందంటే, దీనిని మీరు తినునప్పుడల్లా, దేనిని? యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని తినునప్పుడల్లా దీన్ని ఏం చేయాలంటే మీరు నా ప్రేమను అందరికీ ప్రచారం చేయాలి, ప్రచారం చేయాలి, సువార్తను ప్రకటించాలి, నా ప్రేమను అందరికీ మీరు చెప్పాలి. అలా చెప్తే ఎంతమంది అయినా మనం చెప్పగలిగి ఉండాలి. జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడైనా సరే ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే యేసు ప్రేమను గురించి, పొందిన మేలు గురించి అందరికీ చెప్పాల. చెప్పకపోతే ఏమవుద్దంటే మనమే అసలు మనం ఎలాంటి వాళ్ళం ఇతరులకు అర్థం కాదు, చూసేవాళ్ళకి అర్థం కాదు, తోటోళ్ళకి అర్థం కాదు, పక్క వాళ్ళకి అర్థం కాదు, ఇంటి వాళ్ళకి అర్థం కాదు, వీధి వాళ్ళకి అర్థం కాదు, ఎవరికి అర్థం కాదు. అసలు ఎందుకు చర్చికి వెళ్తామో, ఎందుకు బైబిల్ పట్టుకున్నామో, ఎందుకు అసలు అర్థం కానిటువంటి వారిగా ఉంటాం. బైబిల్ ఏం చెప్తుంది? ఉంటే వెచ్చగన్నా ఉండు, చెప్పండి, చల్లగానైనా ఉండు, నులివెచ్చగా ఉంటే ఉమ్మి వేస్తా అని ప్రకటన గ్రంథంలో ఉంది. ఇటు క్రైస్తవుడిగా అటు లోకస్తుడిగా ఉండకూడదు. మనం ఏదైతే నమ్ముకున్నామో దాని గురించి గట్టిగా ఏం చేయాలి చెప్పండి? ఒక రాజకీయ నాయకుడిని నువ్వు ఇంతకుముందు ఆ పార్టీలో ఉన్నావు కదయ్యా, ఆ పార్టీలో ఉన్నప్పుడు ఈ పార్టీ వాళ్ళని తిట్టావు కదా నువ్వు, మరి ఇప్పుడేంటి అలా చేస్తావంటే, అవును ఆ పార్టీ కంటే ఈ పార్టీలో ఎక్కువ ప్రజలకు ఉపకారాలు చేస్తారు కనుక, ఉపకారం చేసేటువంటి పార్టీలో ఉన్నాను కనుక నేను గట్టిగా మాట్లాడతాను, ఉన్నది చెప్పేస్తాను.
అప్పుడు ఆ పార్టీలో ఏం చేస్తారు అలా మాట్లాడే వ్యక్తిని? ఒరే మన పార్టీ గురించి చాలా బాగా మాట్లాడుతున్నాడు, గట్టిగా మాట్లాడుతున్నాడు, పదునుగా మాట్లాడుతున్నాడు, చురుగ్గా మాట్లాడుతున్నాడు, ముఖస్థుతి లేకుండా మాట్లాడేస్తున్నాడు, ఇలాంటి వాడు మనకు కావాలని చెప్పి ఆ పార్టీలో ఉన్నటువంటి పెద్దోళ్ళు నాయకులు ఏం చేస్తారు? అతనికి ఏ సీఎం పదవో, ఏ గవర్నర్ పదవో, ఏదో ఒక అధ్యక్ష పదవి ఇచ్చేస్తారు. అలాగే యేసు ప్రభుని గురించి కూడా మనం తెలిసినంత వరకు చెప్పుకుంటూ వెళ్తే దేవుడు కూడా నిన్ను ఒక అధికారిగా చేస్తాడు, ఒక ఇచ్చేలాగా చేస్తాడు, ఒక పెట్టేలాగా చేస్తాడు. నువ్వు రాజు అవ్వాలని, అధికారం అవ్వాలని, ఆస్తిపరుడు అవ్వాలని ఎదురు చూడక్కర్లా. నీవు ఒక ఆశీర్వాదకరంగా ఉండాలని అనుకోక్కర్లా, నిన్ను చేస్తాడలా. ఆమె ఇప్పుడు మన ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కదా, ఏ రేవంత్ రెడ్డి గారు, ఆయన ఎంతోమంది వేరే పార్టీ, కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక సీఎం అయ్యాడు. ఎట్లా అయ్యాడు? ఎలా అయ్యాడు? ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఏం చేశాడు? ఇతరులు ఎవరు మాట్లాడలేని విధంగా, ఇతరులు ఎవరు చెప్పలేని విధంగా పార్టీ కోసం అంత ప్రయాసపడి ప్రభుత్వ పథకాలను చక్కగా వర్ణించటం, వివరించటం, ప్రకటించటం చేసేవారికి ఇక వాళ్ళందరికీ సంతోషం వేసి మన గురించి, మన పార్టీ గురించి ఇంత మెంగిరిగా, ఇంత వివరంగా, ఇంత స్పష్టంగా ముక్కు స్థుతి లేకుండా గట్టిగా ఇలా చెప్తున్నా అంటే ఇలాంటి వాడైతేనే మనకి బాగుంటుంది, మన పార్టీ తరఫున ముఖ్యమంత్రి ఉండాలి అంతేనా? సడన్గా మీ అందరికీ తెలుసు. ఆయన కూడా చాలామంది చెప్తారు, ఇతర పార్టీ వాళ్ళు కూడా చెప్తారు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా చెప్తారు. ఈ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందంటే ఎవరి ద్వారా ఉందంటున్నారు? రేవంత్ రెడ్డి గారి ద్వారా ఉందండి. ఎందుకని అంటున్నారు? ఆయన చేసిన ప్రయాస, ఆయన చెప్పినటువంటి ఉపన్యాసాలు, కాంగ్రెస్ పరిపాలన గురించి, పథకాల గురించి ఆయన చెప్పినట్టు ఎవరు చెప్పలేకపోయారు. అలాగే నీవు నేను కూడా యేసయ్యను గురించి ఎంత బాగా చెప్తే అంత బలంగా దేవుడు ఆశ్రయిస్తాడు. నమ్ముతారా? గొర్రెల కాపరులు అదే చేశారు. అలాంటి వాళ్ళకి దేవుడు కూడా ప్రత్యక్షం అవుతాడు. అలాంటి మా వినయం విధేయత మనకుందా?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక రెండవదిగా చూస్తే జ్ఞానులు. ఈ జ్ఞానులు అంటే ఎవరు? మామూలుగా వినరు వీళ్ళు, మామూలుగా వినరు. వీళ్ళు దేన్ని చూస్తారు? ఖగోళాన్ని, లోకంలో ఉన్న జరుగుతున్నటువంటి వింతలు, ప్రకృతిని, జరుగుతున్నటువంటి ఈ తేడాలు భేదాలు గమనిస్తూ వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అందుకనే వాళ్ళకి ఖగోళం ద్వారా, ఖగోళ శాస్త్రం ద్వారా దేవుడు చూపించి మాట్లాడాడు. అదే నక్షత్రం. ఆమె ఆ నక్షత్రాన్ని చూసి వాళ్ళు ఏం చేశారు? కదిలేరు. తర్వాత దేవత ద్వారా తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. కనుక ఈ జ్ఞానులు లాంటి పోని అతి బాగా శాస్త్రం ఎరిగిన వ్యక్తులతోనన్నా మాట్లాడతాడు. వినండి, ఏమి తెలియని వాళ్ళతోనన్నా దేవుడు. ఈ రెండు ఇద్దరు బాగా ఆలోచించండి, ఇద్దరు అలాంటి వాళ్ళే. గొర్రెల కాపరులు ఎవరు? ఏమి అది. వీళ్ళెవరు? బాగా అనండి, బాగా శాస్త్రాలు ఎరిగిన వాళ్ళు. అంటే బాగా తెలిసిన వాళ్ళతోనన్నా దేవుడు మాట్లాడతాడు. అసలు ఏం తెలియని వాళ్ళతో మాట. ఇటు తెలిసి అటు తెలియక, ఇటు అటు పెట కెట్ట పెట పెట చెత్త చెదారపోలతో దేవుడు మాట్లాడు. నువ్వు మాట్లాడు, నీ తెలిస్తే ఈ శాతకను అటు ఇటు ఉండే సన్నాసులతో నాకెందుకని టైం వేస్ట్ చేయించుకని పోతాం. మీరు లెక్క చేయరు, ఎవరు లెక్క చేయరు. ఈ క్రిస్మస్ సందర్భంగా నువ్వేమి గమనిస్తున్నావు? ఉంటేవా? పోనీ ఏమి తెలియనట్టు నువ్వు దేవుడు వచ్చి మాట్లాడతాడు. ఏమి తెలియనాడు ఏం చేస్తాడు? తనకు తెలిసి చెప్పేస్తాడు. బాగా ఎరిగినాడు ఏం చేస్తాడు? అని గమనిస్తాడు. ఏంటి నిజం అని గమనిస్తాడు. కనుక ఎటు కాకుండా ఉండమాకండి, ఎటు కాకుండా ఉండమాకండి. ఎటు కాని క్రైస్తవులుగా, ఎటు కాని భక్తులుగా, ఎందుకు పనికిరానటువంటి భక్తి జీవితం మనకు వద్దు. కనుక భక్తి జీవితం ఎలా ఉండాలి అంటే, బ్రతుకుతే క్రీస్తే, సచ్చినా పర్వాలేదు అన్నట్టుగా ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీకున్నటువంటి ఈతి బాధ, ఏ విధమైనటువంటి ఇరుకులో ఉన్న కష్టాల్లో ఉన్న శ్రమను తొలగించేస్తాడు. అందుకనే యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం అని ఒక భక్తుడు అంటాడు. మీరు ఇష్టం, మీరేం పాటిస్తారో ఏం ఆచరిస్తారో వాళ్ళు ఎవరితో అంటున్నాడు ఈ మాట అంటే తోటి యూదులు అంటున్నాడు. ఆ రోజులు యూదులు, పాత నిబంధన ప్రకారం యూదులు వాళ్ళే. కొత్త నిబంధన ప్రకారం క్రైస్తవులు.
వీళ్ళేమో ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధమైన యూదులు మనమందరం, వాళ్ళేమో అక్షర ప్రకారమైన యూదులు. మనకు బైబిలు కొత్త నిబంధన పాత నిబంధన బైబిలే, కానీ యూదులకి బైబిల్ ఇప్పటికి పాత నిబంధన వరకే, మలాకి వరకే వాళ్ళ బైబిల్. కొత్త నిబంధన అలా యాక్సెప్ట్ చేయరు. కొత్త నిబంధన అంగీకరించకపోవటానికి, యేసుక్రీస్తు ప్రభు దేవుడని ఒప్పుకోకపోవటానికి కారణాలు ఏంటంటే, వాళ్ళలో నాలుగు విధాలుగా వాళ్ళు యేసు ప్రభుని గుర్తించలేకపోయారు. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, వాళ్ళ ధర్మంలో ఉంది, పాత నిబంధనలో ఉంది, మెస్సయ్య వస్తాడు, ఆయన వచ్చినప్పుడు అప్పుడు మన రాజ్యాన్ని స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, మనల్ని గొప్పవారిగా చేసేస్తాడు అని రాజ్యం ఉంది బైబిల్లో, పాత నిబంధనలో. కానీ యేసు ప్రభువారు మీ అందరికీ తెలుసు, కరుణామయుడు సినిమా చూశారు. యేసు ప్రభువారు కిరీటం పెట్టబోతుంటే ఆయన ఏమంటాడు? నాకు వద్దు అని. వద్దు ఎందుకని అంటే, మీ రాజ్యం వేరు, మీ రాజ్యం వేరు, నా రాజ్యం అంటే అర్థం ఏంటి? పాత నిబంధనలో ఉన్న ఈ యూదులు, ప్రకృతి సంబంధం యూదులు అనుకున్నారంటే యేసు మెస్సయ్యలాగా వస్తాడు. అది కూడా ఎలా వస్తాడు అంటే రాజులాగా వస్తాడు. రాజులాగా వచ్చి రాజ్యములో ఎక్కడో పుడతాడు. మనల్ని రోమా పరిపాలన నుండి, రోమా కఠినమైనటువంటి భయంకరమైనటువంటి యొక్క అధికారం నుండి మనల్ని రక్షించుటకు మెస్సయ్య వస్తాడు. యేసు ఆ చూపులో ఉన్నారు వాళ్ళు. కానీ యేసయ్య వచ్చింది ఎందుకు? ఇజ్రాయేల్ కొరకే రాలా. ఎందుకొరకు వచ్చాడు? సకల ప్రజలందరి కోసం. అందుకని దేవుని దూత ఏమని చెప్తుంది? దేవుని దూత ఏమన్నారంటే, గొర్రెల కాపరి దగ్గర వచ్చి, ఇదిగో సర్వోన్నతమైన స్థలములో అలా చెప్పకముందు ప్రజలందరికీ సంతోషకరమైన, వీళ్ళు ఏమనుకున్నారు? మనకు సంతోషంగా ఉండాలనుకున్నారు. ఇజ్రాయెల్ దేశం స్ట్రాంగ్ అయిపోవాలనుకున్నారు. మనకే ఉంటాడు మెస్సీ అనుకున్నారు. మన కొరకే పుడతాడు, భూమి మీద మనల్ని బలమైన రాజ్యంగా తయారు చేస్తాడని. ఇప్పుడు కూడా మొన్న ఈ మధ్య ఇజ్రాయిల్ రాజు, ఇప్పుడున్న రాజు మెస్సయ్య వస్తాడని అంటాడు. అంటే మెస్సయ్య అంటే ఎవరో కాదు, యేసు ప్రభు వచ్చేసాడని మనం అనుకుంటాం. కానీ ఇంకా వాళ్ళు వస్తాడంటే ఎదురు చూస్తున్నారు, ఇంకా వచ్చేసాడు కనుక వాళ్ళలో చాలామంది తెలుసుకుంటున్నారు, చాలామంది రక్షణ పొందుతున్నారు. మూడొంతుల మంది ఇంకా తెలుసుకోవాలా. అందుకని ఇజ్రాయిల్ దేశం కొరకు మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం.
మంచివాళ్ళు, దేవుడు ఎన్నుకున్న ప్రజల వాళ్ళు. మెస్సయ్య వచ్చాడన్న సంగతి తెలియట్లేదు వాళ్ళకి. కనుక అదొక రకమైన గుడ్డితనంలో వాళ్ళు ఉన్నారు. దేవుడు ఆలోచనేమో లోకమంతా రక్షణ పొందాలి, ప్రజలంతా రక్షణ, వాళ్ళ ఆలోచన వాళ్ళ కోసం వస్తాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆలోచన వాళ్ళ ఆలోచన తేడా ఉంది కనుక వాళ్ళు ఇంకా చాలామంది ఇంకా రక్షణ పొందక సత్యాన్ని గుర్తించలేకపోతున్నారు. సో ప్రియా దేవుని బిడ్డలారా, నేను చెప్పేది ఏమనగా, నేను భారంతో ప్రార్థన చేసి రాత్రులు నిద్రలో ఆనం మాని ఏమిటి అసలు చాలామంది ప్రపంచంలో క్రిస్మస్ పండుగలు చేస్తున్నారు. వేల రూపాయలు లోకములో అనేక పండుగల వలె క్రిస్మస్ పండుగ పడి చేస్తున్నారు. కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, రంగులు వేస్తున్నారు. రైట్, అసలు ఇలా చేస్తే కొంతమంది క్రిస్మస్ ఉందంటారు, కొంతమంది లేదంటారు, కొందరు చేయొచ్చు అంటారు, కొందరు చెయ్యొద్దు అంటారు. అసలు ఏంటి ప్రభాస్ ఈ పిచ్చ, ఏంటి మనుషుల మధ్యలో ఎక అని నాకు పిచ్చెక్కిపోయి నేను ఈ క్రిస్మస్ టైంలో ప్రార్థన చేసి బైబిల్ బాగా పరిష్కరించి చదివి మీకు చెప్పేది ఏమనగా, యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు అన్నమాట నిజం, చనిపోయాడు అనేది ఎంత నిజమో పుట్టినది నిజమే. కానీ దాన్ని ఆచరించే పద్ధతులే వేరు ఉన్నాయి, దాన్ని అనుసరించే పద్ధతులే వేరు, డిఫరెంట్గా ఉన్నాయి అంతే తప్ప అది మనుషులు తప్పిదమే తప్ప యేసు వచ్చాడని చెప్పుకుని యేసయ్య పుట్టాడని మన కోసం సంతోషపడతాం తప్పేమి కాదు. యేసు నా కొరకు జన్మించాడని చెప్పుకోవడం తప్పులేదు. దానికోసం మనం ఎంతైనా కానీ ఎలా చేయాలంటే ఆ జ్ఞానులు ఆ గొర్రెల కాపరలాగా చేయాలి. గొర్రెల కాపరు ఏం చేశారంటే క్యారల్స్ చేశారు. క్యారల్స్ అంటే వీధులమ్మటి, ఇళ్ళమ్మటి, లేక వ్యక్తిగతంగా పోనీ ఈ క్యారలు లేకపోతే ఈ ప్రచారం వాళ్ళంటే అప్పుడే చేశారు. మనం ఎప్పుడు చేయాలా? ఇందాక చెప్పా, బల్లలు తీసుకున్నప్పుడు ప్రతిరోజు మనం యేసు ప్రభు గురించి ప్రచారం చేస్తూనే ఉండాలి. అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన క్రిస్మస్. అలా చేసుకోవచ్చు, తప్పు లేదు. సువార్త ప్రకటించడానికి ఉపయోగింది ప్రభుత్వాలు, ఇండియా సెంట్రల్ గవర్నమెంట్ నవంబర్ 25వ తారీఖు నుండి డిసెంబర్ నెలంతా క్రిస్టియన్స్ ఇష్టం వచ్చినట్టుగా దేవుని సువార్త ప్రకటించు. Central government permission, India central. State అయితే స్టేట్ గవర్నమెంట్ 2 నెలలు, 2 నెలలు కాదు, మీరు ఎప్పుడైనా చెప్పుకోండి. అన్ని మతాలు మనకు సమానమే.
ఇతర మతాల వారికి ఏ విధంగా మేము సెక్యూరిటీ కూడా ఇస్తున్నామో మీకు ఇస్తాం, కనుక మీరు కూడా చెప్పుకోండి అన్నారు. ఇదివరకైతే సహకరించేవాళ్ళు లేక చాలామంది దెబ్బలు తిన్నారు, చాలామంది చనిపోయారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా మనకు అండగా ఉంటున్నారు. ప్రార్థన పెట్టుకుంటాయి, ఎవరన్నా అడ్డుపడతారో చెప్పండి మాకు. కనుక చూడండి, రాత్రి కూడా మన దగ్గర క్రిస్మస్ బ్రదరు వెంటనే మన ఏరియాలో ఉన్న పోలీసులు ఏం చేశారు, వెంటనే ఎలా సెక్యూరిటీ కొరకు వచ్చేసారు. దేవునికి స్తోత్రం. మరి ఇంత సదుపాయాలు, సహకారాలు, ప్రభుత్వ సహకారాలు మనం ఏమిటో ఉండగా మనం ఎందుకు యేసు ప్రభువు చెప్పుకోకుండా మాట్లాడకుండా ఎందుకు ఉండాలి? కనుక అలా ఉంటే మనకేమి లాభం చెప్పండి. కనుక ప్రభువు నిన్ను ఆశీర్వదించును గాక. ఒక చెప్పే బిడ్డగా ఉండు. ఏమి తెలియని వ్యక్తిగా ఉంటే దేవుడు నీతో మాట్లాడి నడిపిస్తాడు. బాగా తెలిసి ఉంటే నువ్వే పని ఎదికి నిజం తెలుసుకో, సత్యాన్ని ఎదుగు. అప్పుడు మంచి జ్ఞానిగా తయారవుతావు. దేవుని ప్రత్యక్షత, దేవుని దూత ప్రత్యక్షత, క్రిస్మస్ ప్రత్యక్షత కన్యక లాంటి మరియకు. చాలా కన్యకలు ఉన్నారు ఆ రోజులు. ఈ రోజులు కూడా చాలా క్రైస్తవులు ఉన్నారు, అందరికీ కాదు. లోబడే మనస్సు కలిగిన యోసేపులాగా ఉండు. గొర్రెల కాపర్లాగా చూసింది విన్న ఉన్న స్పష్టంగా మాట్లాడే వ్యక్తిగా ఉండు. ఖగోళ శాస్త్ర ప్రకారంగా తెలుసుకుని బాగా ఎరిగిన ఆ విధంగా నాకు తెలుసుకుని ప్రభు దగ్గరికి దర్శి పొందుకో. ఎటు కాకుండా ఏమీ కాకుండా పేరుకు మాత్రమే క్రైస్తవుడుగా, నామకే వాస్తుగా, ఫలితము లేని పండగలు, వ్యర్థమైన ఆరాధనలు ఎందుకండి? ఎవరికి ఉపయోగం అది? యేసుక్రీస్తు ప్రభు అంటే మీకు ఇష్టం ఉందా? చెప్పినట్టు చేయండి. లేదు ఇష్టం లేదా వెళ్ళిపోండి. ఎవరు మిమ్మల్ని బలవంతం చేసి యేసు ప్రభువుని బలం చేస్తాడా నిన్ను? ఆయనే చెప్తున్నాడు కదా, ఆయనే చెప్తున్నాడు, ఎవడో ఇద్దరు యజమానులకు దాసుడుగా, చెప్పండి, ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉంటారా? సైతాను సంబంధం ఉండండి, లోక సంబంధం పోండి, లోబడతారా రండి. నా మార్గం మొదట ఇరుగ్గానే ఉంటుంది. ఇరుకు అది అమ్మో ఏంటి అన్నట్టు అనిపిస్తుంది. కానీ అందులో నువ్వు అలవాటు అయ్యావంటే ఇక నీకు తిరుగులేదు. లేదు నాకు విశాల మార్గం వెళ్ళావంటే ఆ తర్వాత నీ అంతం నరకం. ఏది నిర్ణయించుకుంటారో, ఏ మార్గం నీకు కావాలో అని యేసుక్రీస్తు వారు చెప్పారు.
ఏ మార్గమైనా కష్టపడి కష్టపడి, ఇది విద్యాపరంగానైనా, ఉద్యోగపరంగానైనా, ఇంటి పరంగానైనా, ఈ వ్యక్తి పరంగానే, ఎవరు మంచిది ఎప్పుడైనా ఇరికే, అది కష్టమే. తర్వాత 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 దానంత ఆనందం, దానంత సంతోషం, సమాధానం ఇక ఎప్పుడు ఎక్కడా ఉండదు. దేవుని స్తోత్రం. ఆ విధంగా అర్థం చేసుకోండి. మీరు అర్థమైన ఆత్మీయమైన క్రిస్మస్ ఆనందం పొందుకుంటారని మనం చేస్తూ, దేవుడు దీవెనలు మీరు పొందాలని మనం కోరుకుంటూ, నిజమైన క్రిస్మస్ సంతోషంలాగా ఉండాలి మీ జీవితాలు. నిజమైన మహా ఆనందం ప్రభు ద్వారా మీరు పొందాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్న. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.